ముప్పై నాలుగవ తిరునాళ్ళ మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని జనసేన ధర్మవరం గ్రామ జనసేన పార్టీ వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ వృషభరాజు యొక్క బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాల భాగంగా ఈ రోజు రెండో రోజు న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన కార్యక్రమాలు పూర్తి చేసుకున్నాయి. మొత్తం తొమ్మిది జతలు ఈ విభాగంలో పాల్గొనడం జరిగింది. ఈ రోజు ఈ ప్రదర్శనలో ఏడు బహుమతులు బహుకరించడం జరుగుతుంది. ఏడు బహుమతులు కైవసం చేస్తున్నటువంటి రైతు సోదరుల వివరములు. మొదటి బహుమతిని కైవసం చేస్తున్న వారు శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ఐదు వేల ఆరు వందల పదకొండు అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. రెండవ బహుమతిని బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ఐదు వేల మూడు వందల అరవై ఐదు అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నారు. నాలుగవ బహుమతిని వెదులపల్లి శ్రీ మూడవ బహుమతిని వెదులపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు, పాలాడుకు మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత నాలుగు వేల ఏడు వందల అరవై ఒక్క అడుగు దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నారు. నాలుగో బహుమతిని ఎర్ర యేసుబాబు చౌదరి గారు, కొమ్మూరుపూడి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత నాలుగు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఐదవ బహుమతిని కొలుసు శ్రీనివాసరావు గారు, వెంకటేశ్వరరావు గారు, తప్పల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత నాలుగు వేల ఐదు వందల అరవై ఏడు అడుగుల ఆరు దూరాన్ని లాగి ఐదవ బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆరో బహుమతిని ఎర్ర రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత నాలుగు వేల ఐదు వందల యాభై ఆరు అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేస్తున్నారు. ఏడో బహుమతిని నుసం బయ్యపరెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి ఏడో బహుమతిని కైవసం చేస్తున్నారు. ఈ ఏడుగురు కూడా శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి వారి దేవస్థానం సన్నిధికి వచ్చి మీ బహుమతులు స్వీకరించాలి. ఈ కార్యక్రమంలో ఈ రోజు ఈ కార్యక్రమానికి అందరూ కూడా ఆహ్వానితులు చేసినటువంటి ఆహ్వానితులకు, ఈ కార్యక్రమాలకు సహకరించినటువంటి బహుమతి దాతలందరికీ కూడా శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి వారి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ప్రార్థిస్తున్నాము.
వార్షిక తిరునాళ మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ధర్మవరం గ్రామ రైతు సంఘం మరియు జనసేన పార్టీ వారి ఆధ్వర్యంలో మరియు గ్రామ పెద్దల యొక్క పర్యవేక్షణలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల యొక్క బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాలు ఈ రోజు రెండో రోజు సేద్య విభాగంలో ప్రదర్శన కార్యక్రమాలు పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ రోజు విజేతలైనటువంటి రైతు సోదరులకు బహుమతుల బహుకరణ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. పెద్దలంతా కూడా ఆసీనులై ఉన్నారు. వారి యొక్క ఆధ్వర్యంలో బహుమతి బహుకరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
మొదటి బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని Win Crop Agri Tech Private Limited మొక్కజొన్న seeds Hyderabad managing director Polasani Rambabu గారు, ఆర్గనైజర్ జక్కా ఏడుకొండల గారు ధర్మవరం వారు బహుకరిస్తున్నారు. ఈ మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు వారు. ఉన్నారా? బహుమతి విజేత ఉన్నారా?
ఉన్నాడు.
బొమ్మిరెడ్డి బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల. ఓకే. మూడో బహుమతి విజేత వెదులపల్లి శ్రీనివాసరావు గారు. నాలుగో బహుమతి విజేత ఎర్ర యేసుబాబు చౌదరి గారు కొమ్మిరపూడి. ఐదో బహుమతి విజేత కొలుసు శ్రీనివాసరావు గారు వెంకటేశ్వరరావు గారు ఉన్నారు. ఆరో బహుమతి విజేత ఎర్రం రాజశేఖర్ గారు యశ్వంత్ గారు దొండపాడు. ఎర్రం రాజశేఖర్ గారు యశ్వంత్ గారు దొండపాడు రావాలి. ఏడో బహుమతి విజేత రుషం బైపరెడ్డి గారు పొట్లపాడు. రుషం బైపరెడ్డి గారు పొట్లపాడు. నూకల శ్రీనివాసరావు గారిని ఆసనం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
అనగా ఈరోజు నిర్వహించబడినటువంటి సేద్య విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు బహుమతుల బహుకరణ కార్యక్రమం నిర్వహిస్తున్నారు గ్రామ పెద్దలు మరియు జనసేన పార్టీ మరియు దేవస్థానం కమిటీ పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. మొదటి బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని Win Crop Agri Tech Private Limited మొక్కజొన్న సీడ్స్ హైదరాబాద్ మేనేజింగ్ డైరెక్టర్ పొలసాని రాంబాబు గారు, ఎండి ఆర్గనైజర్ జక్కా ఏడుకొండలు గారు ధర్మవరం వారు బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని కైవసం చేసుకున్నారు వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ఐదు వేల ఆరు వందల పదకొండు అడుగులు ఏడు అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆ బహుమతిని బహుకరిస్తున్నారు. క్లాప్స్ కొట్టాలి అందరూ కూడా. రెండవ బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని అడిగొప్పుల జనసేన పార్టీ మరియు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మరియు లాకా వెంకటేశ్వర గారు, గన్నబ్బాయి గారు, ప్రగడ నాగరాజు గారు, శ్రీ దత్తా రియల్ ఎస్టేట్స్ వారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి. ఈ రెండవ బహుమతిని కైవసం చేసుకున్న వారు బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా ఐదు వేల మూడు వందల అరవై ఐదు అడుగుల రెండు అంగుల దూరాన్ని లాగి ఈ రెండవ బహుమతిని బహుకరిస్తున్నారు. సైడ్ శెట్టి శ్రీనివాసరావు గారు, ధర్మకర్త, ఆలయ ధర్మకర్త వారి చేతుల మీదుగా రెండో బహుమతిని బహుకరిస్తున్నారు. క్లాప్స్ కొట్టాలి అందరూ కూడా గట్టిగా. ఓకే.
మూడో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని రైతు డిపో ప్రొపరేటర్ నూకల శ్రీనివాసరావు గారు మరియు తోట బ్రహ్మనాయుడు గారు, భూమిపుత్ర సీడ్స్ ఎండి కమలేష్ కుమార్ సింగ్ బహుకరిస్తున్నారు. ఈ మూడో బహుమతిని కైవసం చేసుకున్న వారు వెదులపల్లి శ్రీనివాసరావు గారు సరిపడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారు. ఆ జత నాలుగు వేల ఏడు వందల అరవై ఒక్క అడుగు దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నారు. రావాలి.
ఇక్కడే ఉండు, సెంటర్లో ఉండు.
రైతు డిపో ప్రొపరేటర్ నూకల శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా బహుమతిని బహుకరిస్తున్నారు. ట్రాన్స్పోర్టర్లు కూడా ఇరవై వేల రూపాయల మొత్తాన్ని దిగుమర్తి సుబ్బారావు గారు, వాసిరెడ్డి శ్రీనివాసరావు గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు బహుకరిస్తున్నారు. ఈ నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్నారు ఎర్ర యేసుబాబు చౌదరి గారు, కొమ్మరిపూడి. ఓకేనండి. ఐదో బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని శ్రీ సాయి ఫర్టిలైజర్స్ గణపశెట్టి నాగార్జున గారు బహుకరిస్తున్నారు. ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు కొలుసు శ్రీనివాసరావు గారు, వెంకటేశ్వరరావు గారు, కంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత నాలుగు వేల ఐదు వందల అరవై ఏడు అడుగుల ఆరంభ దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు. గణపశెట్టి నాగార్జున గారు ఆ బహుమతిని బహుకరిస్తున్నారు. క్లాస్ కొట్టాలి అందరు కూడా. ఆరో బహుమతి పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని ఆక్వా టెక్స్మో ఆథరైజ్ డీలర్స్ జింకల వెంకటరెడ్డి గారు బహుకరిస్తున్నారు. ఏడో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని సర్వాజి సత్యనారాయణ గారు, పావులూరి కొండలు గారు, నాగేంద్ర యోహాన్ గారు ఏరోటర్స్ బహుకరి దుర్గి వారు బహుకరిస్తున్నారు. ఏడో బహుమతిని కైవసం చేసుకున్న వారు మిషన్ భవితరెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా. సుబ్బారెడ్డి, ఈ ప్రైజ్ తీసుకో. బహుకరిస్తున్నారు కమిటీ పెద్దలు. జనసేన పార్టీ ఉమ్మడి జిల్లా కార్యదర్శి శ్రీ హరిప్రసాద్ గారిని ఆహ్వానిస్తున్నాము. ఇరవై వేల రూపాయల మొత్తాన్ని దిగుమర్తి సుబ్బారావు గారు, వాసిరెడ్డి శ్రీనివాసరావు గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు బహుకరిస్తున్నారు. ఈ బహుమతి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఎర్ర యేసుబాబు చౌదరి గారు, కొమ్మరిపూడి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారు కైవసం చేసుకున్నారు. వారు స్వీకరిస్తున్నారు. క్లాస్ కట్టాలి అందరూ కూడా. ఆక్వా టెక్స్మో ఆథరైజ్ డీలర్ జింకల వెంకటరెడ్డి గారు మాచర్ల వారు బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని బహుకరించవలసిందిగా శ్రీ హరిప్రసాద్ గారు, జనసేన పార్టీ కార్యదర్శి.
అదే అంతేలే, అంతేలే. చూడు.
శంకరశెట్టి బ్రహ్మం గారు, అదేవిధంగా పి హరిప్రసాద్ గారు ఆ బహుమతిని బహుకరిస్తున్నారు. భోజనం కమిటీ, ఫుడ్ కమిటీ. భోజనం కొరకు, అన్నదానం కొరకు ఎడ్ల పోటీలకు వచ్చినటువంటి రైతు సోదరులందరికీ కూడా ఏర్పాట్లు చేస్తున్నవారు అడిగొప్పల సిరిమామిల్ల సీతారామయ్య గారు, సతీమణి సిరిమామిల్ల కృష్ణకుమారి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సిరిమామిల్ల విష్ణు గారు, కోడలు అశ్విని, మనవరాలు.